ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేలా చేయాలన్నదే ఫుడ్ పార్క్ లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడులో ఏర్పాటు చేసిన ఫుడ్ పార్కును మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్బాబు ప్రారంభించారు. రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలసీ తీసుకొచ్చారని చెప్పారు. సత్తుపల్లిలో పరిశ్రమ ఏర్పాటుకు స్థలం కేటాయింపు చేస్తే త్వరలో పరిశ్రమ నెలకొల్పి ఆదాయ వనరులు కల్పిస్తామని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు.
ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకి ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ, జామ కానీ, కొబ్బరి కానీ, పపాయి కానీ, అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలయమైనటువంటి ప్రాంతం. ఆ పంటలు పాడైపోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం. రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు, లేకపోతే కోకో కావచ్చు, ఇప్పుడు ఒక్కకు కూడా రైతులు ముందుకొచ్చారు. ఈ పంటల యొక్క ఫలితాలు వాల్యూ యాడెడ్ చేసి దానికి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే పది రూపాయలు వచ్చే రైతుకి ఇరవై రూపాయలు వస్తుందన్న ఆశ.
ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు పాలసీ నిర్ణయం తీసుకున్నారు. ఒక పాలసీ ఇచ్చారు. దాంట్లో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశాము. మీరు ఆ నిర్ణయం మేరకు కలెక్టర్ గారికి మేము చెప్తా ఉన్నాం. ఒక రోజులోనో, రెండు రోజులోనో, మూడు రోజులోనో, నాలుగు రోజులోనో ఇక్కడ ఉన్న ఈ సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆ మహిళా సోదరుమణుల మరి పరిశ్రమలకు సంబంధించిన పార్క్ ఏర్పాటు గురించి స్థలం కేటాయింపు చేయండి. అతి త్వరలో మేము దానికి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఉన్న మా కమిషనర్ గారికి మేము ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది.